కందికుంట నాయకత్వం! కందికుంట నాయకత్వం! కందికుంట నాయకత్వం! కందికుంట నాయకత్వం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! కందికుంట నాయకత్వం! కందికుంట నాయకత్వం!
అందరికీ నమస్కారం. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ ఎన్టీఆర్ గారి జన్మదిన వేడుకల్లో భాగంగా మహానాడు కార్యక్రమం ముగింపు సభకి ఈరోజు కదిరి ఎమ్మెల్యే శ్రీ కందికుంట వెంకటప్రసాద్ అన్న గారి ఆధ్వర్యంలో 6వ వార్డు నుంచి 100 మందికి పైగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ మహానాడు సభకు బయలుదేరడం జరిగింది. ఈ కార్యక్రమం కోసం ప్రసాద్ అన్న గారు చాలా వరకు అందరినీ మొబిలైజ్ చేసి కార్యకర్తలు అందరినీ ఉత్సాహం నింపి అందరూ ఇంతమంది బయలుదేరే విధంగా నియోజకవర్గ వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయబోతున్నాం. కడపలో జరిగే మహానాడు సభ కదిరిలో కదిరి నుంచి పోయే వ్యక్తులు ఖచ్చితంగా హైలైట్ అవుతామని తెలియజేసుకుంటున్నాం. జై కందికుంట. ఎక్కండి, ఎక్కండి, ఎక్కండి.